ఒక twenty five K V transformer failure అయిందండి. ఆ ఫెయిల్యూర్కి బదులు మనమైతే సిక్ ఇచ్చేసి హెల్తీ తీసుకొచ్చాము. హెల్తీ తీసుకొచ్చేసి మనమైతే కనుక అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ దిమ్మి మీద అయితే పెడుతున్నాము. ముందైతే మౌంటింగ్ అరేంజ్మెంట్ మీద ఉండింది, ఇప్పుడైతే కనుక మనం ప్లింత్ మీద అయితే వేస్తున్నాము. సో దాన్ని అయితే కనుక ఎరెక్షన్ చేసి సప్లై ఇచ్చేద్దాం రండి. ట్రాన్స్ఫారానికి మెయిన్ ఇంపార్టెంట్ ఎర్తులు అండి. ఎర్తులు లేకపోతే కనుక ట్రాన్స్ఫార్మర్కి అయితే కనుక చాలా సమస్య అయితే వస్తుంది. సో మనం ఫుల్ టైట్ చేస్తున్నాము. కోర్ నుంచి వచ్చిన న్యూట్రల్కి అయితే వేస్తున్నానండి. ఇదైతే కనుక చాలా ఇంపార్టెంట్. సో దీనికైతే కనుక మనము కాపర్ నెట్ బోల్ట్లు కూడా మనం వేస్తున్నాము. ఎల్టీ సైడ్ అయితే కనుక బుషింగ్ రాడ్లకి మనం అయితే ఒక్కొక్క ఫేస్కి మనము కొత్త కాపర్ నెట్ బోల్ట్లు అయితే బిగించేసి అలాగే లెగ్గులు కూడా కొట్టేసామండి. హ్యాండ్ టైట్ చేశాను, అలాగే స్పానర్తో కూడా టైట్ చేస్తున్నాను. ఏమాత్రం లూజ్ కనెక్షన్ ఉన్నా కూడా మనకు లెగ్ అయితే మెల్ట్ అయిపోతుంది. అలాగే మూడు ఫేసులు కూడా చేసానండి. చూసారు కదా, మూడు ఫేసులు కూడా చాలా టైట్గా ఉన్నాయి. సో ఇక్కడైతే కనుక మనకు ఎల్టీ సైడ్ అంతా కంప్లీట్ అయిపోయింది. హెచ్టీ సైడ్ అయితే వెళ్దాం.